प्लीज सब्सक्राइब द नेट टीवी क्षण क्षण मे मुझे समाचार यू तेलुगु देश कार्यकर्ता నిశ భక్తులారా రండి తెలుగు దేశ కార్యకర్తలారా త్యాగాల కు దేశభక్తులారా నందమూరి దేశ ఆశయ రథ సారథ్యం మీదే పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు మారు మూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో శిక్షణతో మెలిగారు ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు అనుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సాధ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే పగదురే పార్టీ కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు ఎండన కానకా క్షణం విశ్రమించక కుంగెను జండ ఈరోజు మంచి శుభగణము ఎందుకంటే నేను ఇక్కడ కులపాటులు మా అభిమానులు ఉన్నారనేది ఇప్పుడు నుంచి ఉన్నా కూడా పూర్వీకుల నుంచి కూడా ఇక్కడ ఉన్నా కూడా నా ఇంట నడుస్తాం లేదంటే కూడా నేను కష్టపడి చేతాం పార్టీ ఒక లేదు లేదు అట్లా పోతున్నాను ఇట్లా పోతున్నా అంటే పెద్ద టికెట్ వస్తానే నేను కూడా ముందే హెచ్చరించి తప్పకుండా మనం పెద్ద సహాయ సహకారాలు అన్ని అందించాలని చెప్పేసి నేను కూడా వీళ్ళు కోరుకోవడం జరిగింది నా కోరిక తప్పకుండా మనం పెద్ద గెలిపించుకోవాలా అనే పడుదలతో వైసీపీలో వీళ్ళు బాగా పనిచేశారు ఎందుకు అక్కడ అగౌరంగా ఉంది బాగలేదు మాకు మర్యాదలు కూడా తక్కువ ఉన్నాయి ఏదో నిన్న డబ్బులు ఆశించలేదు అని మీకు చెప్పడంతో సమ్మె రాండి మన పెద్ద దగ్గర పని చేస్తాం మనం కష్టపడతాం పెద్ద ఎమ్మెల్యేగా చూసుకుందాం మా రామ్ చంద్రు అన్న మేరకు ఈ పార్టీలో మేము చేయడం జరిగింది రామచంద్రుడన్న మా దగ్గరకు వచ్చి మీరు ఈసారి ఖచ్చితంగా పెద్ద ఆయనకు సపోర్ట్ చేయాలి మీరు సపోర్ట్ చేస్తున్నారని నేను పెద్ద ఆయనకు హామీ ఇచ్చాను మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి పెద్ద ఆయన సపోర్ట్ చేసి ఈ ప్రభుత్వ నియోజకవర్గంలో పెద్ద ఆయనకు మరోసారి ఎమ్మెల్యేగా భారీ మిజాయి పిలిచియాలని

జనసేన ఇవన్నీ పార్టీలు తెలుసు కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి మరి మనం అందరం కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గురించి అందరూ కూడా తెలుసుకున్నాం తెలుసుకున్నాం ఆయన ఏదో గతంలో రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఆయన రాజశేఖర్ రెడ్డి గారు ఎంత బాగా పరిపాలన చేశారో ఆయన కంటే ఎక్కువగా పరిపాలన చేస్తారని మీరు అందరూ ఆలోచన పడి మంచి మిజాయితీ తెచ్చి ఆయన గెలిపించడం జరిగింది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎవరు కలవాలన్నా కూడా అందుబాటులో ఉన్నాడు ఎన్ని ఎవరు కలవాలనే అందుబాటులో ఉన్నాడు మంత్రులు మంత్రులు కలవాలనే అందుబాటులో ఉన్నాడు ప్రజలు ఏదైనా కారణాలు వెళ్ళిపోయి ఆయన కలుస్తామనే కూడా ఎవరికి మాట్లాడడానికి అవకాశం ఉన్నాను అటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడు లేదా ఉంటాడు సత్యంతో ఉండదు కొంత మీటింగ్ టికెట్ వచ్చినప్పుడు ఎలా మాట్లాడవు చేయ కొనవు కలవాలన్నప్పుడు ఆయన కలిసి మనం బాధలు చెప్పుకోవాలంటే అందుబాటులో ఆయన అవకాశమే లేదు వాళ్ళ ప్రతిగా ఉండేటప్పుడు ముఖ్యమంత్రిగా ఇట్లా వర్షం కూర్చుంటే ఇంకా ఆ స్థలం దూరం వరకు పోయి ఆయన ముఖ్యమంత్రి ఇంటి దగ్గర కూర్చుంటే ప్రతి ఒక్క మనిషిని మాట్లాడించేవాడు ప్రతి ఒక్క అర్జీని తీసుకొని వారి సమస్యలు పరిష్కారం చేయడానికి అధికారులు చెప్పి కృషి చేసేవాడు ఆయన మరి ఏ మాత్రం మనుషులకే కనపాడు ప్రతి మంది ఇంట్లో నుంచి ఆఫీసర్ల దగ్గరికి వస్తా ఉంటారు వాళ్ళు మాట్లాడుతుంటారు మాట్లాడుతున్నారు బయటకు వచ్చేదానికి పోవాలని కూడా తెలియదని కాబట్టి ఆంధ్రప్రదేశ్ కొద్దు అప్పుల నిధుల కూరుకునిపోయి ఉంది మన ప్రతి రెండు రెండున్నర లక్షల రూపాయలు అప్పుంది ఇప్పటికీ అప్పులు తీసుకొస్తున్నారు తెలంగాణ ఉద్యోగం జీతాలు ఇచ్చే పరిస్థితులు లేదు మెడికల్ వాళ్ళకు ఏదన్నా పోయి ఆర్థిక సహాయం చేసే పరిస్థితులు లేదు మరి కొన్ని ఉచితంగా వైద్యాలకు ఆసుపత్రుల్లో పోయి మనం చేయించుకుంటే ఆసుపత్రుల్లో చేసిన కోట్ల రూపాయలు వాళ్ళకి పైలమైన కారణంగా ఆసుపత్రుల వాళ్ళు కూడా ఏం లేదు మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం నడుస్తా ఉంది ఆయన చాలా కేసులు ఉన్నాయి గతంలో పదహారు గంటలు జైల్లో ఉన్నాడు పదహారు గంటలు జైల్లో ఉన్న కాలంలో వాళ్ళ తల్లి నీలమ్ గారు వాళ్ళ చెల్లెలు షర్మిల గారు దాదాపు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి జైల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పటికీ కూడా మా అన్న ముఖ్య రూపలు కావాలని వాళ్ళు కూడా కష్టపడి బాగా పనిచేసి మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది వాళ్ళు చెల్లెలు ప్రజలు దోచుకుంటున్నారు మన భూమి మనం అమ్ముకోవాలంటే మనం డబ్బు పెట్టాలా కొన్ని వాళ్ళని డబ్బు కట్టాలి అన్నవాడు అన్న డబ్బులు పెట్టాలా మరి ఎక్కడైనా పంచాయతీలు వస్తే డబ్బులు కట్టాలా వర్గాలు ఎస్ట్రీలు ఎస్ట్రీలు వీళ్ళందరూ కూడా న్యాయం జరగడం లేదు ఈ రాష్ట్రంలో ఈ దఫా ఎన్నికల ముఖ్యమంత్రిని మార్చారని ప్రభుత్వం ఆలోచిస్తున్నారు అసలు వెస్ట్ గోదావరి కృష్ణ విజయనగరం విశాఖపట్నం తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే ఆయన నాలుగు సీట్లు వచ్చే పరిస్థితులు లేదని చెప్తాడు కాబట్టి మనమందరూ కూడా ఈరోజు రామచంద్రెడ్డి గారి గ్రామం చేయటం నుంచి చాలా మంది వారందరూ కూడా ఆయన మాట్లాడి మిమ్మల్ని అందరినీ తెలుగుదేశం పార్టీ ఆహ్వానించి మిమ్మల్ని అందరినీ వినిపించి వాళ్ళు దేశం పార్టీ చేర్పించిందని ఆయన తెలియజేస్తూ మరి తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్ సిపి పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన మిత్రులు ప్రజ గారికి ఆయన పార్టీకి చేరిన అందరూ కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీని చేరిన కూడా గెలుసుకుంటే ధన్యవాదాలు తెలియజేస్తూ అందుకే ఇక్కడ వచ్చిన ఎప్పుడు వచ్చినా ఈ రోజున ఆరు గంటల ఎన్నికల్లో నాకు అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళందరికీ మీకు నాకు టికెట్ కావాలనే కొడుకు నాకు టికెట్ ఇప్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు